హైదరాబాద్లోని అంబర్పేటలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఒకే కుటుంబం ఆత్మహత్య చేసుకోవడం కలకలం రేపుతోంది. కూతురితో పాటు దంపతులిద్దరూ ఇంట్లో ఉరివేసుకోవడం స్థానికంగా విషాదాన్ని నింపింది. బాగా అంబర్పేటలోని మల్లికార్జున్ నగర్లో నివాసం ఉంటున్న దంపతులు శ్రీనివాస విజయలక్ష్మి, కూతురు శ్రావ్య ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. పెద్ద కూతురు మరణంతో రామ్నగర్ నుంచి బాగ్ అంబర్పేట్కు శ్రీనివాస్ ఫ్యామిలీ షిఫ్ట్ అయింది. స్థానికుల సమాచారంతో సంఘటనా స్థలానికి వచ్చిన అంబర్పేట పోలీసులు కేసు నమోదు చేసి క్లూస్ టీంతో సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. మృతదేహాలను పోస్టుమార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు పోలీసులు. అయితే కుటుంబం ఆత్మహత్య చేసుకోవడానికి మూఢనమ్మకాలే కారణమై ఉంటాయని పోలీసులు అనుమానిస్తున్నారు. రైట్, ఇక దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు,
యా, మొత్తానికైతే ఈ కుటుంబం ఎందుకు ఆత్మహత్య చేసుకుంది అనేది డీటెయిల్స్ అయితే ఇంకా బయటికి రానప్పటికీ కానీ అక్కడ స్థానికులు చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే వాళ్ళు ప్రతిసారి కూడా చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడేటప్పుడు మమ్మల్ని దేవుడు పిలుస్తున్నాడు అనేటటువంటి మాట చెప్పేవారు. అలా చెప్పడం వాళ్ళు తరచుగా మేము విన్నాము అనేటటువంటి విషయాన్ని అయితే అక్కడ స్థానికులు అయితే చెప్పడం జరుగుతుంది. రైట్ now పోలీసులు కేసు అయితే నమోదు చేశారు, దర్యాప్తు అయితే మొదలు పెట్టారు. అసలు ఎందుకు వీళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు అనే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ అయితే మొదలైందని చెప్పవచ్చు. ఇక్కడ ఒకటి ప్రధానంగా కూడా వాళ్ళు మతి వాళ్ళకి పూర్తిగా కూడా మెంటాలిటీ ఏదైతే ఉంటుందో ఆ మెంటాలిటీ సరిగ్గా లేకపోవడమే వీళ్ళు ఆత్మహత్య గల కారణాలు తెలిసింది. అయితే పూర్తిగా కూడా వీళ్ళు చనిపోవడానికి ఆత్మహత్యనా లేకపోతే వేరే రీజన్స్ ఏదైనా ఉన్నాయా అనే కోణంలో కూడా ఇప్పుడు బయటికి రావాల్సినటువంటి విషయంతో ఏది ఏమైనప్పటికీ కానీ సమ్ మిస్టీరియస్ డెత్ గానే పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఈ కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు దర్యాప్తు అయితే మొదలుపెట్టిన నేపథ్యంలోనే అసలు ఏం జరిగింది అని దానికి సంబంధించి రైట్ now investigation అయితే మొదలుపెట్టారు. ఇక్కడ ఒకటి ప్రధానంగా కుటుంబం కుటుంబం అంతా కూడా ఒకేసారి సూసైడ్ చేసుకోవడము లేకపోతే దీని వెనక ఏదైనా మిస్టరీ దానికి సంబంధించి అయితే క్లారిటీ కావాలి. కానీ ఒకటి అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆధారాలు ప్రాథమిక సమాచారం ప్రకారం వీళ్ళంతా సూసైడ్ చేసుకున్నట్టుగా అయితే గుర్తించారు. ఫ్యాన్ కు అంటే తమ ఇంట్లో ఉన్నటువంటి ఫ్యాన్ ఏదైతే ఉందో ఆ ఫ్యాన్ కు మొత్తం కుటుంబ సభ్యులు అంతా కూడా ఉరి వేస్తున్నారు. అయితే కుళ్ళిపోయిన డెడ్ బాడీలు కుళ్ళిపోవడంతో వాసన రావడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి వారు గమనించి స్థానిక పోలీసులకైతే సమాచారం అందించారు. ఇక్కడ ఒకటి రామ్ నగర్ లో ఉన్నటువంటి ఇలా పెద్ద కుమార్తె ఆత్మహత్య చేసుకోవడంతో అక్కడి నుంచే ముఖం మకామార్చి అంబర్పేటలో ఉన్నటువంటి రామకృష్ణ నగర్ లో వీళ్ళైతే నివాసం ఉంటున్నారు. సో ఈ నేపథ్యంలోనే పదే పదే దేవుడు పిలుస్తున్నాడు అని చుట్టుపక్కల వాళ్ళతో చెప్పేవారంటూ కూడా స్థానికులు అయితే చెప్పడం జరుగుతుంది. రెండు రోజుల క్రితం ఉరి వేస్తున్నట్టుగా అయితే పోలీసులు ఐడెంటిఫై చేశారు కాబట్టి మృతి చెందినటువంటి వారి కుటుంబ సభ్యులకైతే ఇన్ఫర్మేషన్ అందించారు. రైట్ now investigation మొదలైంది.
మధు, వారు ఎన్ని రోజుల క్రితం నుంచి దేవుడు పిలుస్తున్నాడు అని చెబుతున్నారని స్థానికులు చెబుతున్నారు?
అంటే స్థానికులతో ఎప్పుడైనా మాట్లాడేటటువంటి క్రమంలోనే వాళ్ళు ఇదే మాట తరచూ కూడా మమ్మల్ని దేవుడు పిలుస్తున్నాడు, దేవుడు పిలుస్తున్నాడు అనేటటువంటి మాట చెప్పేవారు. అలా చెప్పడం మేము విన్నాము, మాతో కూడా చెప్పారు అనేటటువంటి విషయాన్ని అయితే పోలీసులు చెప్పడం జరిగింది. మరి దేవుడు పిలుస్తున్నాడు అనేటటువంటి మాటలు ఎందుకు మాట్లాడారు అనేది కూడా ఇప్పుడు చాలా కీలకం కాబట్టి వాళ్ళు పూర్తిగా కూడా వాళ్ళ మెంటాలిటీ, మైండ్ సెట్ ఏదైతే ఉంటుందో ఆ మైండ్ సెట్ అనేది ఇప్పుడు చాలా కీలకం. సో దాని మీద వాళ్ళంతట వాళ్ళే ఆత్మహత్య చేసుకున్నట్టుగా అయితే తెలుస్తున్న నేపథ్యంలోనే ప్రస్తుతానికి సంబంధించి ఎంక్వైరీ జరుగుతుంది. వీళ్ళు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏంటి అనే దాని మీద పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు జరిగి డీటెయిల్స్ అయితే చెప్పే అవకాశం ఉంటుంది.
పోలీసులు ఏమైనా ఆధారాలు సేకరించారా మధు?
అంటే ఇక్కడ ఉన్నటువంటి అంటే వాళ్ళు సూసైడ్ తీసుకున్నారు కాబట్టి వాళ్ళు సూసైడ్ అనేది ప్రాథమిక ఇన్ఫర్మేషన్. కానీ ఆ సూసైడ్ కాకుండా ఇంకా వేరే ఏదైనా మిస్టరీ ఉందా, సంథింగ్ రాంగ్ ఏదైనా దీని వెనక ఉందా అనే అనే కోణంలో కూడా దర్యాప్తు జరుపుతున్నటువంటి నేపథ్యంలోనే ఇలా పెద్ద కుమార్తె ఎవరైతే ఉన్నారో ఆమె ఆత్మహత్య చేసుకున్నటువంటి రీజన్స్ కూడా ఆరాధిస్తున్నారు.
Right
దాని వెనుక కూడా ఉన్నటువంటి రీజన్స్, దాని దాని కారణంగా ఏమైనా వీళ్ళు సూసైడ్ చేస్తున్నట్టు ఇలా అన్ని కోణాలలో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
right Madhu, thank you.